Hello friends, welcome to our channel maata muchata. సినీ పరిశ్రమని విషాదాలు వీడటం లేదని చెప్పాలి. ఇప్పటికే ఎంతోమంది ప్రముఖులు ఏదో ఒక కారణంతో మరణిస్తూనే ఉన్నారు. రీసెంట్గా దంగల్ నటి సుహాని భట్నాగర్, అలాగే Mogali Rekul fame Pavitranath, Bigg Boss contestant అయిన సూర్యకిరణ్, ఇలా అనేక మంది నటులు చనిపోతూ వస్తున్నారు. ఈ షాక్ల నుంచి సినీ పరిశ్రమ ఇంకా కోలుకోకుండానే ఇప్పుడు మరో బ్యాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. ప్రముఖ సీరియల్ నటుడు అలాగే కమీడియన్ గా గుర్తింపు తెచ్చుకున్న visweswara rao అనారోగ్య కారణాలతో మృతి చెందారు. కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈరోజు చెన్నైలోని సురుచ్చేరిలో ఉన్న ఆయన నివాసంలోని తుదిశ్వాస విడిచారు. కాగా ఆయన వయసు 62 సంవత్సరాలని తెలుస్తుంది. ఇక నటుడు visweswara rao మరణ వార్త తెలుసుకున్న కొంతమంది సినీ ప్రముఖులు, అభిమానులు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించేందుకు చెన్నైకి వెళ్లారు. visweswara rao నటుడుగానే కాకుండా డైరెక్టర్గా అలాగే పలు సీరియల్స్లో కూడా ఆయన నటించాడు. అంతేకాకుండా నిర్మాతగా కూడా పలు సినిమాలను నిర్మించారు. బాల డైరెక్ట్ చేసిన పితామగన్ సినిమాలో లైలా తండ్రి పాత్రలో కనిపించారు visweswara rao. అదే ఈ సినిమాని శివపుత్రుడు పేరుతో తెలుగులో రిలీజ్ చేశారు. ఇందులో విక్రమ్, సూర్య హీరోలుగా నటించిన విషయం తెలిసిందే. మొత్తంగా comedian visweswara rao 350కి పైగా సినిమాల్లో నటించారు. కాగా ఈయన తెలుగు, తమిళ సినిమాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇప్పుడు నటుడు visweswara rao మరణ వార్త సినీ పరిశ్రమకి తీరని లోటు అంటూ తెలుగు అలాగే తమిళ సినిమా నటీనటులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.